ఎగ్జామినేషన్ హైదరాబాద్లో జరిగింది. దాని ప్రకారంగా
అవును.
ఉన్న వ్యక్తి ఎలిజిబుల్ సార్. కానీ ఆయన అగ్రికల్చర్ dsc చేసిన వ్యక్తికి షాప్ పెట్టుకున్న అర్హత ఉంటుంది సార్. కానీ మాలాంటి వాళ్ళు కూడా అగ్రికల్చర్ dsc చేయకుండా కూడా ఇది చేసుకుంటే విత్ అగ్రికల్చర్ dsc చేసినంత సమానం సార్.
పట్టుకురావా.
మామ జరు జరు.
చాలా చాలా. జగిత్యాల నియోజకవర్గం సారంగాపూర్ మండల కేంద్రంలోని సారంగాపూర్ గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు మా సాయిని తిరుపతి గారు వ్యవసాయం చేస్తూ వ్యవసాయ ఉత్పత్తులను మార్కెటింగ్ చేయడానికి, అంటే మార్కెట్ వ్యాపారం చేయడానికి సంబంధించి National Institute of Agriculture Management నుంచి ఆన్లైన్లో పరీక్ష రాసి ఈరోజు డిప్లొమా సర్టిఫికేట్ పొందడం జరిగింది. చాలా సంతోషం. Diploma in agriculture extension services for input dealers అనే సర్టిఫికేట్ సంవత్సరం కోర్సు చేసిండ్రు. మామూలుగా అయితే మనకు అర్థమైన భాషలు అంటే మందు దుకాణం ఉంటే అలా బీ ఫార్మసీ, డి ఫార్మసీ ఉన్నోళ్ళు చేయాలి. అట్లనే ఎరువులు, వ్యవసాయ ఉత్పత్తులు అమ్మాలంటే బీఎస్సీ అగ్రికల్చర్ ఉన్న వాళ్ళు చేయాలని. ఈ మధ్యకాలంలో ప్రభుత్వం కొత్తగా మరి అంతమంది బీఎస్సీ అగ్రికల్చర్ ఉన్న వాళ్ళు ఉండరు కాబట్టి ఈ రకమైన ఒక డిప్లొమా కోర్సును National Institute of Agriculture Extension Management అని చెప్పి మన ఇక్కడ పొలాస్ అగ్రికల్చర్ కాలేజ్ నుంచి ఇక్కడ ఏదైతే మన ప్రొఫెసర్ చేసిన యూనివర్సిటీలో అందులో ఆన్లైన్ పరీక్ష రాయడంతో జాతీయ స్థాయిలో సాయిని తిరుపతి గారు ఈ డిప్లొమా సర్టిఫికేట్ పొందారు. వీరిని చూసి నేను మీడియా ద్వారా రైతన్నలు కావచ్చు, చదువుకున్న విద్యార్థులను, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళను, వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన చదువుకున్న విద్యార్థులు కూడా ఏంటంటే ఇట్లాంటి చేసినప్పుడు ఈ సర్టిఫికేట్ చాలా వాల్యూ ఉంటుంది. రేపటి నాడు గ్రామాలలో మనం ఆగ్రోస్ నుంచి కావచ్చు, డిసిఎంఎస్ నుంచి కావచ్చు, మనం వివిధ సందర్భాల్లో ఫర్టిలైజర్ షాపులు, వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించినవి కానీ వ్యవసాయ అనుబంధ రంగాలకు ఏవైతే పనిముట్లు కావచ్చు, వివిధ చేసినప్పుడు ఇది ఒక మనకు ఒక మంచి సర్టిఫికెట్గా ఉంటుంది. రాను రాను ప్రభుత్వం కొన్ని నిబంధనలు పెడతా ఉన్నారు. వాస్తవానికి ప్రపంచం అంతా కూడా చాలా నిబంధనలు ఉంటాయి ఏదైనా వ్యాపారం చేయాలంటే. మన దగ్గర గతంలో అంత ఉండేది కాదు. ఇప్పుడు తప్పకుండా అది అవసరం కూడా. ఎందుకంటే చదువు వచ్చిన వాళ్ళు కొంత వ్యవసాయ ఉత్పత్తుల పైన కానీ, వ్యవసాయానికి వాడే మందుల పైన కానీ, పెస్టిసైడ్స్ పైన కానీ అవగాహన ఉంటే ఆ షాప్లో కూర్చున్నప్పుడు ఇవ్వడము అవన్నీ కూడా బాగా జరుగుతాయి. అందుకని చెప్పి సంవత్సరం పాటు ఆన్లైన్లో ఈ కోర్స్ చేసి సాయిని తిరుపతి గారు గోల్డ్ మెడల్ సాధించారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
వారిని ప్రోత్సహించిన ఆ గ్రామ పెద్దలు, రైతన్న, సర్పంచ్ రాజేందర్ రెడ్డి గారికి, శేఖర్ గౌడ్ గారికి, సురేందర్ గారికి, మిత్రులు వెంకటేష్ అందరికి కూడా పేరు పేరున మా ధన్యవాదాలు. Thank you.